వరంగల్ మార్కెట్ ఎంత తెలుసుగా.
67, 67, 67 వందలు సీను. 67, 67, 67 వందలు సేటు. 67 వందలు.
రండి రండి.
67, 67, 10 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 70, 70, 68 వందలు, 68 10, 68 10, 10 రూపాయలు, 10 రూపాయలు సేటు. 68 10, 50 రూపాయలు, 50 రూపాయలు, 68 50 సేటు.
50 అను.
69, 69 వందలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 7,000 రూపాయలు, 7,010, 40, 40, 7,050, 50 రూపాయలు, 50 రూపాయలు,
7,000. 40.
60, 60.
60, 60 సేటు, 60, 70, 70,
కానీ సొమ్ము సొమ్ము మనదే.
80.
80, 90, 71 100, 71 100. ఏక్ దో, ఏక్ దో.
మనకు లేదు.
రావునటు.
కొంచెం పబ్లిక్ కానీ.
నవీను, ఇది చెప్పరాదా? దీనికి రివిజనబుల్ చెప్పరాదు.
6000, 6000 వాడు.
6,000 రూపాయలు. 61, 61, 61.
ఇక వాడు ఇంకేది ధర తక్కువ చెప్పిన.
బాగున్నది, తీరుగానే ఉన్నది. 62, 62 శ్యామ్ సెట్. 62, 62, 62, 62, ఆ? 62, 62. ఉన్నాడా పరశురాములు?
ఇటు పట్టు, అటు పట్టు, అటు పట్టు, అటు మీ చూస్తాను వాళ్ళు.
స్వామి, అరే పోనీ అన్నారా? 62. ఏ కోళ్ళు రాని.
50 అనుకో.
62 50, 62 50. రాని రాని అయ్యా. 63 రూపాయలు, 6300 రూపాయలు, 6300 రూపాయలు, 6300 రూపాయలు, 63 50, 63 50, 65 అని కుడతా సేటు. నా మాట విను.
65 అండి.
సేటు, ఆ? 65 అని కొడతా.
65 అని కొట్టని పోలే, ఏం కాదు.
64, 64, 64, 64, 50. నా మాట విను, నా మాట విను అయ్యా.
ఏ ఇన్నాడా ఇద్దరు డైరెక్టర్.
6500 రూపాయలు. ఏ తీన్ బార్ ఇచ్చావు.
ఇద్దరు డైరెక్టర్లేనే.
ఏమన్నాట?
అది మహాకుంభ సరస్వతి తీసుకోవాలి.
ఆయనకి మంచిగా నిమ్ము రయ్య రయ్య రఘు. ఏది ఏం మాట్లాడతావు?
ఇది కూడా
పత్తి బేరం చేసుకుంటున్నా మళ్ళీ అని మిత్తి మాట నీ మును పట్టుకొని నిమ్ము అంటావు.
నోటు తమాషాలు అది లేవు అవి.
ఏమన్నట?
బెజ్జల పత్తి మీద నడుపుతావా?
అయితే మేము నేర్చుకోమంటారా మరి? నిమ్మని ఓ నీకు కనబడుతున్నా లేదు లేదంటావు.
ఓ పత్తి మీద నడుపుతాడు, బయటికి వెళ్ళకూడదు ఎందుకు బయటికి వెళ్ళకూడదు.
పోనీ ఆయన బేరం చేసుకుంటూ. అడుగు అడుగు.
నవీన్ అల్లుడు, అల్లుడు
నవీన్.
నవీను.
నిమ్ము కాదు, రయ్యని అంటాను మీ వాడు.
ఉన్న సరుకు ఇది.
ఆ?
ఉన్న సరుకు నిమ్ముంటే ఉండవచ్చు.
ఇప్పటికి కూడా నిమ్మని అయితే అంటలేవు నువ్వు. మరి మళ్ళా మాట్లాడుతున్నా కదా.
రేటు నిమ్మది.
వాడు 63 వాడు.
6300, 63.
మీరు చేయటం ఆసం సగం మంది ఖరాబ్ అవుతారు.
6300, 6300, 63, 63, 6300, 6300, 63,
నవ్వేనా?
6350.
50, 6400, 50, 6500, 50, 50, కొద్దిగా రాని, కొద్దిగా రాని, 66, 10, కొద్దిగా రాని,
నాలుగను. 65 అను. పోనీ ఇక. 66 అనుకో. ఇక పోనీ. అరే బిడ్డ ఏంది ఇక?
అయ్యా, 66 10, 66 10,
అయ్యో, పెద్ద పత్తి
అరే
66 10, కొంచెం అవుతా. 66 10, 66 10, 66 10, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 6610 రూపాయలు, 6610 రూపాయలు, 10, 10, 10, 10,
నేనేం తీసేయకు.
ఎవరు తీసకుండా అయిపోతుంది.
ఆ? 20, 30, 50, 60,
ఆ తేడా ఉంటే దాన్ని
బరాబర్ అనేది.
66?
66 60.
40 అను.
40, 40, 40, 40, 40, 40, 40, 40,
30 వాళ్ళరా. సీన్ అడగాలి మళ్ళీ.
40.
40, 50 అన్నా తిను,
30 అన్న అర్జున్.
ఇక ఆయన 10 వేసుకోరు.
50 అన్నా, ఆ?
లేదు లేదు.
40, 40, 50 అన్నా, 71 40, 71 40, 40, 40, 50 అన్నా, 50 రూపాయలు.
ఎవరు లాస్ట్ పాట ఎవరు? కొట్టు కొట్టు, 50 కొట్టు, 50 కొట్టు, కొట్టు.
ఏక్ దస్ తీన్ బార్.
కానీ 60 కాడ అప్పుడు ఏంది చెట్టు?
సార్ కూడా తీసుకున్నారు 10 రూపాయలు.
ఒక్క కుక్క కనుక నీళ్ళు ఉన్నాయనుకో నీ బిడ్డ వదలదు ఆడ చెప్తాను.
కుక్కగా నీళ్ళు ఉంటే బండి మీకు అప్పచెప్తాడు ఇంకేంది.